All my dear masters, For You మీకోసం ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన గురువు గారైన శ్రీ బ్రహ్మర్షి పితామహ Patriji గారికి, మన గురుమాతకు నా ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. ఓకే మాస్టర్స్, మన గురువు గారు అందించిన తులసి దళం నుంచి జ్ఞానపద దీపికలు. సంసారమే నిర్వాహణం, నిర్వాహణమే సంసారం, దేహమే దేవాలయం, గృహమే ఆశ్రమం, జీవుడే దేవుడు, దేవుడే జీవుడు, నేనే మీరు, మీరే నేను, నేనే అంతా, అంతా నేనే. ఇక్కడ ఉన్నట్లే పైన ఉంది, పైన ఉన్నట్లే ఇక్కడ ఉంది. ఈ మతంలో ఉన్నదే ఆ మతంలో ఉన్నది, ఆ మతంలో ఉన్నదే ఈ మతంలో ఉన్నది. నేను మరణిస్తే జీవితం, నేను జీవిస్తే మరణం. ఓకే మాస్టర్స్, నేను మరణిస్తే జీవితం, నేను జీవిస్తే మరణం. నాది అనుకుంటే నాది అంతా పోతుంది, నాది అనుకుంటే నాదంతా పోతుంది. నాది లేకపోతే ఉన్నదంతా నాదే, నాది లేకపోతే ఉన్నదంతా నాదే. ఓకే మాస్టర్స్, మన గురువు గారు అందించిన జ్ఞానపద దీపికలు ప్రతినిత్యం ఆచరిస్తూ ఉందాం మాస్టర్స్. అలాగే మనం ప్రతినిత్యం ధ్యానము, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం చేస్తూ అందరికీ మనం ధ్యానం నేర్పిస్తూ ఉందాం masters. Okay masters, thank you masters, thank you, thank you.